సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఇవాళ కడప నగరంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ లాంగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ వక్ఫ్ సవరణ బిల్లును కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇవాళ ఒకరికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు మరొకరు స్పందించకపోతే మరుసటి రోజు అందరికీ అన్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ఇది anti constitutional, anti secular, anti national. ఇవాళ మన భారతదేశము రాజ్యాంగానికి, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకు బౌండ్ అయి ఉంది. మరి అటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు కావచ్చు, ఆర్టికల్ ఇరవై ఆరు కావచ్చు, ఆర్టికల్ ముప్పై రెండు కావచ్చు, ఈ ఆర్టికల్స్ అన్నింటికి కూడా వ్యతిరేకంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఉంది. కాబట్టి ఈ బిల్లును దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కులాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇప్పటికే లోక్సభలో, రాజ్యసభలో ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఈ బిల్లును వ్యతిరేకిస్తూ మరి పిటిషన్ కూడా వేయడం జరిగింది, రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. కాబట్టి అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మరి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ మరి సమాజానికి తోడుగా ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనైతికంగా, అన్కాన్స్టిట్యూషనల్ గా ఈ బిల్లు పాస్ చేసిందో ఈ బిల్లును ఉప ఉపసంహరించుకునే వరకు తప్పకుండా ఇటువంటి అజిటేషన్ కార్యక్రమాలు తప్పకుండా రా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా జరుగుతాయని కూడా తెలియజేసుకుంటున్నాం.
మొబైల్ యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.